Breaking news చూస్తున్నాం. మంత్రి konda surekha నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం ముందు హాజరయ్యారు. అక్కినేని నాగార్జున తనపై దాఖలు చేసిన పరువు నష్టం కేసు విచారణలో భాగంగా ఆమె కోర్టుకు వచ్చారు. తన వ్యాఖ్యలకు సంబంధించి జడ్జి ముందు ఆమె వివరణ ఇచ్చారు. ఈ కేసులో ఇప్పటికే నాగార్జునతో పాటు సాక్షుల వాగ్మూలాలను కోర్టు నమోదు చేసింది. కాగా గతంలో నాగార్జున కుటుంబంపై konda surekha చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. దీంతో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. ఆమె చేసిన వ్యాఖ్యలు తన కుటుంబానికి మానసికంగా గాయపరిచాయని నాగార్జున కోర్టుకు తెలిపారు. అయితే సురేఖ చేసిన వ్యాఖ్యలు కేవలం తన అభిప్రాయం మాత్రమేనని, ఎవరిని కించపరిచే ఉద్దేశం లేదని ఆమె తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ క్రమంలో ఆమె కోర్టుకు ప్రత్యక్షంగా హాజరై వివరణ ఇచ్చారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంత్రి konda surekha నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం ముందు హాజరయ్యారు. అక్కినేని నాగార్జున తనపై దాఖలు చేసిన పరువు నష్టం కేసు విచారణలో భాగంగా ఆమె కోర్టుకు వచ్చారు. తన వ్యాఖ్యలకు సంబంధించి జడ్జి ముందు ఆమె వివరణ ఇచ్చారు. ఈ కేసులో ఇప్పటికే నాగార్జునతో పాటు సాక్షుల వాగ్మూలాలను కోర్టు నమోదు చేసింది. కాగా గతంలో నాగార్జున కుటుంబంపై konda surekha చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. దీంతో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. ఆమె చేసిన వ్యాఖ్యలు తన కుటుంబానికి మానసికంగా గాయపరిచాయని నాగార్జున కోర్టుకు తెలిపారు. అయితే సురేఖ చేసిన వ్యాఖ్యలు కేవలం తన అభిప్రాయం మాత్రమేనని, ఎవరిని కించపరిచే ఉద్దేశం లేదని ఆమె తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ క్రమంలో ఆమె కోర్టుకు ప్రత్యక్షంగా హాజరై వివరణ ఇచ్చారు.